ఎన్నికలు చాలా దగ్గరికి, మరికొన్ని గంటల్లో అనే దగ్గరికి వచ్చేసరికి నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు ముసుగు వేసుకున్న మనుషులు, ఇప్పటి వరకు విషాన్ని, విద్వేషాన్ని, కుళ్ళు, కుతంత్రాలను దాచిపెట్టుకున్న వ్యక్తులు కూడా అవన్నీ ఓపెన్ అయిపోయి ఒక రకంగా చెప్పాలంటే బిత్తల భరతనాట్యం చేస్తూ ఉన్నారు. మీరు గమనించండి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఏమో కంప్లీట్ ఫెయిర్, పాలన నచ్చితే ఓటు వేయి, నచ్చిందా లేదా అన్నది మీరంతకు మీరు గుడి మీద చేసుకొని ఇంట్లో మాట్లాడుకొని ఆలోచించుకోండి. అటువైపు వాళ్ళని నమ్మకండి, ఎందుకంటే వాళ్ళ దోపిడీకి నేను అంటున్నాను కాబట్టి వాళ్ళు నా మీద విష ప్రచారం చేస్తున్నారు, ఇది నిజాలు అని చెప్పి క్లియర్గా చెబుతున్నారు. ఈ ఎపిసోడ్ పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళని చూడండి, వ్యతిరేకించే వాళ్ళు అని కూడా అనకూడదు, ద్వేషించే వాళ్ళు అనాలి. ఎందుకంటే వ్యతిరేకించే వాళ్ళు అయితే జగన్ పాలనాపరమైన నిర్ణయాల మీద వాళ్ళు నచ్చని అంశాల మీద చర్చ చేస్తారు. జగన్ పరిపాలనలో తీసుకున్న నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏవైనా ఉంటే వాటి మీద చర్చ చేస్తారు. సో దాని మీద చర్చ మనకి ఎక్కడా కనపడదు. కాబట్టి వ్యతిరేకులని కాదు, ద్వేషిష్టులు, ద్వేషించే వాళ్ళు. ఎందుకని ఏ స్థాయిలో పైత్యం అంటే మాస్టారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతున్న పిక్కు పెట్టి, అబ్బా ఈ నవ్వులు మాకొద్దు, ఇంకా ఈ నవ్వులకు ముగింపు పలకాలి. జగన్ నవ్వితే, జగన్ నవ్వడం నచ్చకపోతే జగన్కు ఓటు వేయద్దట. ఇదేం పైత్యమో నాకు తెలియక అడుగుతాను, ఇవేం పైత్యమో నాకు తెలియక అడుగుతాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని అన్నీ ఇట్లాంటివే. ఒకడు పెడతాడు హెడ్డింగు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత టైం ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ దగ్గరికి జగన్ లండన్ వెళ్తాడంటే వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్తారు, వెళ్తాడంటే పారిపోతున్నాడు అని పెడతాడు ఒకడు. అంటే ఇవన్నీ చూసామనుకో మనం, జగన్ను ద్వేషించే వాళ్ళ పోస్టులు, వాళ్ళ కథనాలు, వాళ్ళ వార్తలు మీరు ఈ 3 రోజులు ఇంక వీలైనంత ఎక్కువ చూడండి, ఇంకొందరికి చూపించండి. మనిషి అనేవాడు ఎవరికైనా అసహ్యం వేస్తుంది. వీళ్ళకు దండం రా బాబు, వీళ్ళు అధికారంలోకి వద్దే వద్దురా బాబు అనే ఫీల్ కలుగుతుంది. చూపించండి. కొడతానంటాడు ఒకడు, మోకాళ్ళ మీద కూర్చోబెడతా అంటాడు ఒకడు, వాళ్ళ అంతు తేలుస్తానంటాడు ఇంకొకడు. ఒక్క నిజం మాట్లాడరు, ఒక్క దాని మీద ఫెయిర్ డిస్కషనే జరగదు. అంత ద్వేషం, ద్వేషం, ద్వేషం. నాకు తెలిసినటువంటి ఒక ఏథియస్ట్ ఒక ఆయన, అబ్బా విలువలు, ప్రజాస్వామ్యం గింత గింత పొడుగు రాసేవాడు మాస్టరు. ఏమన్నా కనుక అప్పుడప్పుడు ఏమైనా డిస్కషన్ జరిగినప్పుడు కూడా అంత పొడుగు మాట్లాడి నన్ను మించినటువంటి వ్యక్తులు ఎవరూ లేరు అని చెప్పి అంత బిల్డప్ ఇస్తూ ఉండే. ఈ మధ్య వరుస పెట్టి చెత్త ఏ స్థాయిలో అంటే, ఆయన పెట్టే పోస్టులు, ఆ కథలు, స్టేటస్లు చూడలేక నేను కాల్ చేశా.
ఏమన్నా గింత గింత పొడుగు మాట్లాడుతూ ఉంటివి, ఏ అంశాల మీద జగన్మోహన్ రెడ్డితో విభేదిస్తున్నావో చెప్పకుండా ఆయన నవ్వడం నచ్చట్లేదు, ఆయన అడిగితే నచ్చట్లేదు, చివరికి వాళ్ళ కూతుర్ల మీద కూడా చెత్త చెత్తగా రాస్తూ ఉన్నావు. ఇంత విషయాన్ని లోపల దాచుకొని ఎలా అన్నా ఇన్ని రోజులు ఉన్నావు అని చెప్పి అని అన్నా. ఎందుకు అసలు రీజన్ ఏంటి? సో that నేను కూడా ఒక వీడియో చేస్తే మీరు చెప్పండి ఏ రీజన్ తోటి జగన్ను మీరు వ్యతిరేకించి ఓటు వేయద్దంటున్నారు అని. అవంతా తెలియదు తమ్ముడు, నాకు అవన్నీ ఆయన బూతు, నాకు ఆయన చూస్తే నచ్చట్లే. మరి మీకు ఏథియస్ట్ అని ఎందుకు, మీకు రేషనలిస్ట్ అని ఎందుకు? ఇట్లాంటి వాళ్ళు చాలామంది, ఇట్లాంటి వాళ్ళందరినీ చూస్తే అనిపిస్తుంది అసలు ఇటువంటి వాళ్ళ విషయానికి విద్వేషానికి విరుగుడుగా ఆయన జగన్ సీఎంగా కంటిన్యూ అవ్వాలని చెప్పి అనిపిస్తుంది. ఇటువంటి విషయానికి విరుగుడుగా ఆయన, అఫ్కోర్స్ జనానికి మంచి జరిగింది 59 నెలల కాలంలో. ఈ విధానాలు మళ్ళీ కంటిన్యూ అయితే విద్యా వైద్యంలో సమూలమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇవంతా ఓకే. అపార్ట్ ఫ్రమ్ this, ఇటువంటి వాళ్ళను చూస్తే ఇటువంటి వాళ్ళు ఇంకా కుల్లి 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 కుసించిపోయాకైనా జగన్ సీఎం కావాలనిపిస్తుంది. అంత విషయాన్ని చిమ్ముతూ ఉంటారు. చి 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 అబ్బా.